ఈరోజు మన కిచెన్లోని ఈ క్యాబేజీ టమాటా కూర చూద్దామండి. ఇది చాలా చాలా బాగుంటుందండి. ఉల్లి వెల్లుల్లి ఉపయోగించిపోయిన రైస్లోకి, టిఫిన్స్లోకి, అన్నిటిలోకి చాలా బాగుండి. క్యాబేజీ సన్నగా తరిగిన 2 కప్పులు తీసుకోవాలండి. తీసుకొని చక్కగా శుభ్రం చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకోవాలి. చిన్న కుక్కర్లో వేసుకొని 2 స్పూన్లు పెసరపప్పు కడిగి వేసుకొని ఓ పెద్ద గ్లాస్ తోటి మంచినీళ్ళు దగ్గర పెద్ద గ్లాస్తో వాటర్ పోసి మూత పెట్టి మీడియంలో 3 విజిల్స్ వచ్చిన దాకా ఉడికించుకోవాలండి. ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే పెసరపప్పు సగమే ఉడుకుతుందండి, క్యాబేజీ మాత్రం మొత్తం ఉడికిపోద్ది. ఇలా ఉడికిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాం. ప్యాన్లోని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు వేసి వేగిన తర్వాత బాగా పండిన టమాటాలు ఒక కప్పు వేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసుకొని మూత పెట్టి దగ్గరగా టమాటాలు ఉడికిపోవాలండి. ఉడికిపోయిన తర్వాత మనం ఉడికించుకున్న క్యాబేజీ, పెసరపప్పు వేసి చక్కగా వేయించుకోవాలండి ఒక 5 నిమిషాలు. తర్వాత ఇంకా ఆపే ముందు, స్టవ్ ఆపే ముందు కొత్తిమీర, గరం మసాలా వేసి 5 నిమిషాలు ఉన్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది.